హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విద్యా దృక్పథాల్లో నుంచి మహాత్మా గాంధీ గురించి డిస్కస్ చేయబోతున్నాం. మొట్టమొదటిగా మహాత్మా గాంధీ గారి గురించి బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందాం. మహాత్మా గాంధీ గారు 1869 సంవత్సరంలో పోరుబందర్. పోరుబందర్ ఎక్కడ ఉంది అంటే గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్ డిస్టిక్ లో కతియావాడ జిల్లాలో జన్మించారు. ఆయన తండ్రి పేరు కరంచంద్ గాంధీ మరియు తల్లి పేరు పుత్లిబాయ్. మహాత్మా గాంధీ గారు 1903లో సౌత్ ఆఫ్రికాలోని ట్రాన్స్వాల్లో అక్కడ టాల్స్టాయ్ క్షేత్రంలో పిల్లలకు విద్యలు బోధిస్తూ అనుభవాన్ని గడించారు. టాల్స్టాయ్ క్షేత్రంలో పిల్లలకు బోధిస్తూ విద్యను గడించారు, అనుభవాన్ని గడించారు. ఆ తర్వాత 1915లో ఇండియాకి తిరిగి వచ్చారు. 1915లో ఇండియాకి తిరిగి వచ్చారు. ఆ తర్వాత ఇక్కడ శాంతినికేతన్ మరియు సబర్మతి సేవాగ్రామ్ అనే ఆశ్రమంలో విద్యా ప్రసంగాలు చేస్తూ గడిపారు. ఎక్కడ అంటే శాంతినికేతన్ మరియు సబర్మతి సేవాగ్రామ్. మళ్ళీ సొంత ఆశ్రమాన్ని నిర్మించి అది ఎక్కడ అంటే వార్దా సమీపంలోని సేవాగ్రామ్లో తన సొంత ఆశ్రమాన్ని నిర్మించి అక్కడ నుంచి ఆ బేసిక్ విద్యా విధానాన్ని మొదలుపెట్టారు. మహాత్మా గాంధీ గారి యొక్క జీవిత తత్వాన్ని చూసినట్టయితే, సో భగవంతుడు సర్వవ్యాప్తి, ప్రతి మానవుడు భగవంతుని ప్రతిరూపమే అని నమ్మేవారు. అంటే భగవంతుడు సర్వవ్యాప్తి, మానవుడు భగవంతుని ప్రతిరూపమే అని నమ్మేవారు. దైవమే సత్యం, దైవమే ప్రేమ. సో వీటిని అంటే సత్యమే దైవం, దైవమే సత్యం అనే పాలసీని నమ్మేవారు. అంతేకాకుండా దైవమే ప్రేమ అని నమ్మేవారు. సత్యం అంటే ఏమిటి అంటే ఇదే కాకుండా ఇంకా ఆయన ఫిలాసఫీలో సత్యం అనేది కూడా ఉండేది. సత్యాన్వేషణ అనేది జీవిత లక్ష్యం. మన జీవిత లక్ష్యం ఏముండాలి? సత్యాన్వేషణ అనేది ఉండాలి. అంటే సత్యాన్ని గుర్తించకపోవడం లేదా వ్యతిరేకించడాన్ని దైవాన్ని తిరస్కరించినట్టు అవుతుంది అని నమ్మేవారు. అంటే సత్యాన్ని వ్యతిరేకించినా గానీ లేదా దైవాన్ని వ్యతిరేకించినా గానీ గుర్తించలేకపోయినా గానీ దైవాన్ని తిరస్కరించినట్టే అని నమ్మేవారు. అంతేకాకుండా సత్య దర్శనం చేయాలనే కోరికకు దైవ దర్శనం అనే లక్ష్యానికి సత్యం మార్గం లాంటిది. సో దైవ దర్శనం చేయాలి అనుకుంటే ఈ సత్యమే దానికి మార్గం లాంటిది అని నమ్మేవారు. ఆ తర్వాత అహింస కూడా ఈయన గారి పాలసీ అనే సిద్ధాంతాల్లో అహింస కూడా ఉండేది. అహింస అంటే ఏంటిది అంటే సత్యం అనే లక్ష్య సాధనకు అహింస అనేది సరైన మార్గం. అంటే మళ్ళీ చెప్తున్నాను, సత్యం అనేది లక్ష్యంగా ఉంటే అంటే లక్ష్య సాధన చేయాలి అనుకుంటే అహింస అనేది సరి అయిన మార్గం అని నమ్మేవారు. అంతేకాకుండా సత్యాన్ని కనుక్కోవాలన్నా కూడా ఏంటి, అహింస ఒకటే మార్గం. సత్యాన్ని కనుక్కోవాలంటే అహింస అనేది ఒకటే మార్గం. అది కూడా ఎలా అంటే ద్వేషం, కోపం, గర్వం, ద్వేషం, కోపం, గర్వం, చెడు భావనలు లేకుండా ఉండడమే అహింస. అంటే ఎలాంటి చెడు భావనలు ఉండకూడదు మన లోపల, దానినే అహింస అంటారు అని నమ్మేవారు. ప్రేమ అంటే ఏమిటి ఇక్కడ అంటే గాంధీకి మానవాళిపై పూర్తి ప్రేమ ఉండేది. ప్రేమ అనేది నైతిక సారం, అంటే ప్రేమ లేకుండా నైతికత అనేది అసాధ్యం అని నమ్మేవారు. అంతేకాకుండా మనం ఆచరించదగిన అత్యంత ముఖ్యమైనవి ఏంటి అంటే సత్యం, అహింస, ప్రేమ. ఈ మూడింటినే ఆచరించాలి. సత్యం, అహింస, ప్రేమ అంటే ఈ మూడే మన మతంగా ఉండాలి.
అంటే ఏ మతాన్ని ఆచరించాల్సిన అవసరం లేదు, ఈ మూడు మనం ఒక మతంగా చేసుకుంటే ఇవి ఆచరిస్తే మనకి సరిపోతుంది అని నమ్మేవారు. అంతేకాకుండా సత్యాగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్నో ఉద్యమాలు గాంధీజీ గారు సత్యాగ్రహాన్ని బేస్ చేసుకుని సత్యాగ్రహాలను ఉద్యమాలు నడిపారు. అయితే ఇది ఏంటి అంటే అహింసను ఆచరణలో పెట్టడాన్ని, అంటే అహింస అనేది ఆచరణలో పెట్టడాన్ని సత్యాగ్రహం అంటారు. సో సత్యాగ్రహం అంటే ఏమిటి అంటే ఇతరులకు బాధ కలుగ చేయకుండా స్వయంగా తను మాత్రమే ఆ బాధను అనుభవిస్తే, అంటే ఇతరులను బాధ పెట్టకుండా స్వయంగా తను మాత్రమే ఆ బాధను అనుభవించడాన్ని సత్యాగ్రహం అంటారు. సత్యాగ్రహం ద్వారా ఏం జరుగుతుంది అంటే శాంతి స్థాపన అనేది జరుగుతుంది అని నమ్మేవారు. సో ఇది సత్యం, అహింస, ప్రేమ, సత్యాగ్రహం ఇవన్నీ గాంధీ యొక్క జీవిత తత్వశాస్త్రంలో ఉన్నవి. నెక్స్ట్ విద్యా తత్వశాస్త్రం అంటే గాంధీ గారు విద్యా తత్వశాస్త్రం గురించి ఏం చెప్పారు అంటే, గాంధీ గారు మనకు తెలుసు ఆయన ఒక గొప్ప వ్యవహారిక సత్తావాది, అంటే ప్రాగ్మటిస్ట్. సత్యాన్ని కనుగొనాలంటే ఏం చేయాలి అంటే ప్రయోగాలు మరియు పరీక్షలు చేయాలి. ప్రయోగాల ద్వారా మరియు పరీక్షల ద్వారానే సత్యాన్ని కనుగొనండి, అంటే సత్యాన్ని కనుగొనొచ్చు అని నమ్మేవారు. అంతేకాకుండా అనేక సంవత్సరాలు, నియర్లీ ఒక 40 ఇయర్స్, 40 సంవత్సరాలు ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆ చేసిన తర్వాత భారతదేశానికి సరిపడే ఒక నూతన విద్యా విధానం ఏంటిది? బేసిక్ ఎడ్యుకేషన్, అది ప్రాథమిక విద్యా విధానం లేదా ప్రాతిపాదిక విద్యా విధానం, నయీ తాలీం, ఇవన్నీ పేర్లు ఆయన రూపొందించిన ఎడ్యుకేషన్ కి పెట్టిన పేర్లు, బేసిక్ ఎడ్యుకేషన్ విధానం. సో ఆయన అనుభవాలన్నింటినీ ఒక బుక్ లో రాశారు. ఆ బుక్ పేరు ఏంటిది అంటే my experiments with truth. Mahatma Gandhi రాసిన తన ఆత్మకథ బుక్ పేరేంటి అంటే my experiments with truth అనే బుక్ రాశారు. అంతేకాకుండా 1937లో వార్దాలో బేసిక్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. సో గాంధీ దృష్టిలో ఏంటి అంటే ప్రతి అక్షరాస్యుడు విద్యావంతుడు కాడు. యాక్చువల్గా మనం ఏమనుకుంటాం, విద్యావంతుడు అంటే చదువుకున్నవాడు అంటే ఎవరు, చదవడం రాయడం వచ్చిన వాడు అక్షరాస్యులంతా విద్యావంతులే అని నమ్ముతాం. కానీ గాంధీజీ దృష్టిలో మాత్రం ప్రతి అక్షరాస్యుడు విద్యావంతుడు కాలేడు. ఓన్లీ అక్షరాస్యులకు మరియు విద్యావంతులకు చాలా వ్యత్యాసం ఉంది. ఏంటిది అంటే అక్షరాస్యత అనేది ఒక మార్గం లాంటిది. దేనికి మార్గం లాంటిది అంటే విద్యావంతులు కావడానికి అక్షరాస్యత అనేది ఒక మార్గం అని నమ్మేవాళ్ళు. అందువల్లనే ఇక్కడ ఏం చెప్పారంటే విద్యావంతులు కావడానికి ఇది ఒక మార్గం మాత్రమే అని చెప్పారు. సో ఆయన నమ్మిన విధానం ఏంటి అంటే మనిషి శరీరంలోను మనస్సులోను మరియు ఆత్మలో దాగి ఉన్న అత్యున్నత శక్తులను బయటికి తెచ్చేదే విద్య అని నమ్మేవారు. అంటే మనిషి శరీరంలో కానీ మనసులో కానీ ఆత్మలో కానీ దాగి ఉన్న అత్యున్నత శక్తులను బయటికి తెచ్చేది ఏంటి అంటే విద్య అని నమ్మేవారు. అంతేకాకుండా మహాత్మా గాంధీ గారు ఆదర్శవాది, ప్రాకృతికవాది, వ్యవహారిక సత్తావాది, అంటే ఇవన్నీ ఆయన నమ్మేవారు. ఈ విధానాలను అన్నిటినీ నమ్మేవారు. అంతేకాకుండా విద్య అంటే ఏం చెప్పారు అంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, నైతిక, ఆర్థిక, సామాజిక, సాంఘిక అంశాలను సమీకృతంగా వెలికి తీయడం, ఇవన్నిటిని సమీకృతంగా వెలికి తీసేదే విద్య అని మహాత్మా గాంధీ గారు చెప్పారు.
నెక్స్ట్ విద్యా లక్ష్యాలు ఎన్ని రకాలు? మహాత్మా గాంధీ గారు చెప్పిన లక్ష్యాలు ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. ఒకటి అంతిమ లక్ష్యం, ఒకటి స్వల్పకాలిక లక్ష్యం. అంతిమ లక్ష్యాలు ఏంటి అంటే తన చివరి శ్వాస వరకు ఆచరించేవి. అంటే తను బతికినన్ని నాళ్ళు, అంటే జీవించినన్ని నాళ్ళు ఆచరించే వాటిని అంతిమ లక్ష్యాలు అంటారు. అవేవేవి అంటే సత్యం, అహింస, భగవంతునిపై విశ్వాసం మరియు ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నించడం. ఇవన్నీ కూడా అంతిమ లక్ష్యాల్లోకి వస్తాయి. అంటే జీవించిన నాళ్ళు సత్యాన్ని పాటించాలి, అహింసను పాటించాలి, భగవంతునిపై విశ్వాసం ఉండాలి, ఆత్మ సాక్షాత్కారం కోసం అంటే మోక్షం కోసం ప్రయత్నించడం లాంటివి అన్నారు. అంతేకాకుండా స్వల్పకాలిక లక్ష్యాల గురించి ఏం చెప్పారు అంటే వృత్తిపరమైన శిక్షణ మరియు వ్యక్తిగత నైపుణ్యాల సముపార్జనే స్వల్పకాలిక లక్ష్యాలు. అంటే మనం వృత్తిలో ఉన్నప్పుడు ఏదైనా వృత్తిలో ఉన్నప్పుడు ఆ వృత్తిలో శిక్షణ పొందడాన్ని లేదా వ్యక్తిగతంగా మనం స్కిల్స్ ని డెవలప్ చేసుకోవడాన్ని స్వల్పకాలిక లక్ష్యాలు అని చెప్పారు. సో నెక్స్ట్ ఇంకా ఇది కాకుండా ఇంకా వేరే లక్ష్యాలు ఏం చెప్పారు అంటే స్వయం పోషక లక్ష్యం. స్వయం పోషక లక్ష్యం ఏంటి? స్వయం సమృద్ధి కావాలి. అంటే ఒక విద్యార్థి విద్యావంతుడు అయినప్పుడు ఏం జరగాలి అంటే ప్రభుత్వం వైపు కానీ సమాజం వైపు కానీ చూడకూడదు. అంటే నేను ఏం చెయ్యాలి, నేను ఏమి చెయ్యాలి అనే భావనతో నాకు ఉపాధి కోసం ప్రభుత్వం వైపు కానీ సమాజం వైపు కానీ చూడకూడదు. విద్య ద్వారా వ్యక్తికి ఏమందాలి? ఆర్థిక సౌలభ్యం లభిస్తుంది మరియు విద్య మరియు వృత్తి ఆధారంగా ఆర్థిక పురోగతి సాధించబడుతుంది. అంటే ఈ బేసిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో గాంధీ గారు ఏం చెప్పారంటే వృత్తి విద్యని నేర్పాలి, అంటే వృత్తి విద్యను ప్రొవైడ్ చేయాలి విద్యార్థులకు. నియర్లీ 6 నుంచి 14 సంవత్సరాల వరకు, అంటే 8 సంవత్సరాలు విద్యలో వృత్తి అనేది కూడా, వృత్తి విద్య అనేది కూడా ఒక భాగం కావాలి. దాని ద్వారా ఆ వృత్తిని నేర్చుకున్న విద్యార్థి ఆర్థిక సౌలభ్యం కోసం ఆ వృత్తి ఆధారంగా ఆర్థిక పురోగతి సాధించగలడు. అంతేకాకుండా ఆయన చెప్పిన మెయిన్ కోట్ ఏంటిది? ప్రతి విద్యార్థికి విద్య అనేది ప్రతి విద్యార్థికి పని బీమాగా కావాలి. అంటే విద్య వచ్చింది అంటే దాని అర్థం అతడు ఒక వృత్తిని కూడా నేర్చుకున్నాడు అన్నట్టు. నెక్స్ట్ సాంస్కృతిక లక్ష్యాలు. ఇవి సంస్కృతిని విస్మరించిన వ్యక్తి సమాజానికి పెద్ద శాపం అని నమ్మేవారు. అంటే మనం ఒక ఇండియాలో నివసిస్తున్నామంటే ఇండియా యొక్క సంస్కృతిని, మన యొక్క కల్చర్ని నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడ అంటే ఏ కమ్యూనిటీలో జీవించినా, ఏ జాతిలో నివసించినా మన యొక్క సంస్కృతిని మాత్రం విస్మరించకూడదు. మనం మాట్లాడే విధానం, వేషధారణ, ప్రవర్తించే విధానం, ప్రవర్తించే ప్రతి చిన్న తీరు మన సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఇది గాంధీ గారు చెప్పిన ఇంపార్టెంట్ విషయం. అంతేకాకుండా విద్య అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే విద్య అనే వాహనం మరియు సంస్కృతి అనే ప్రయాణికుడు నిరంతరం తీరాలు అనే స్టేషన్లకు రవాణా చేయబడతాయని చెప్పారు. అంటే విద్య అనేది ఒక వాహనం అయితే సంస్కృతి అనేది ఏంటిది? ఒక ప్రయాణికుడు. మరి ఎక్కడికి చేరుతారు? నిరంతరం తీరాలు అనే స్టేషన్లకు రవాణా చేయబడతారు అని చెప్పారు. అంతేకాకుండా శీల నిర్మాణ లక్ష్యం అంటే క్యారెక్టర్ ని డెవలప్ చేయడం. ఎలా డెవలప్ చేస్తారు అంటే ఆయన చెప్పారు అంటే సచ్చీలత లోపించిన జ్ఞానాభివృద్ధి గాని, భక్తి లేని అభ్యసనం గాని, సాధన లేని ఒక సంపూర్ణమైన విద్యార్థిగా తీర్చిదిద్దడంలో అవరోధంగా నిలుస్తాయి. అంటే ఇక్కడ ఏది నేర్చుకున్నా గానీ చాలా భక్తితో, సాధనతో, చాలా అంటే నాలెడ్జ్ తో, కాన్సన్ట్రేషన్ తో అది నేర్చుకోవాలి. అప్పుడే మనం ఎలాంటి అవరోధాలు లేకుండా నేర్చుకోగలుగుతాము. అంతేకాకుండా దాంతో పాటు మన క్యారెక్టర్ కూడా డెవలప్ అవుతుంది. ప్రతి వ్యక్తి తనలోని మేధోపరమైన శారీరక ప్రవృత్తులను అభివృద్ధి చేసుకోవడమే కాకుండా మంచి శీలం గల వ్యక్తిగా ఎదగాలి, అదే విద్యా లక్ష్యం కావాలి అని చెప్పారు. చాలా చాలా ఇంపార్టెంట్ కోట్ ఏంటి ఇక్కడ అంటే సంపద పోతే ఏదో ఒక రోజు తిరిగి సంపాదించవచ్చు, నష్టం లేదు. బట్ ఆరోగ్యం క్షీణిస్తే సరి చేసుకోవచ్చు, అది కొంత నష్టమే. ఆరోగ్యం అనేది కోల్పోతే కొద్దిగా నష్టం జరుగుతుంది, కానీ మళ్ళీ తిరిగి పొందవచ్చు. బట్ శీలం పోతే దాన్ని పొందలేము. అంటే దాని అర్థం ఏంటి? అన్ని కోల్పోయినట్లే అని చెప్పారు మహాత్మా గాంధీ గారు. నెక్స్ట్ ఏంటి? సర్వతోముఖాభివృద్ధి అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్. వ్యక్తిలోని శారీరక ఆధ్యాత్మిక పరమైన మంచిని వెలికి తీసేదే విద్య. విద్యాతత్వం ఏంటి ఇక్కడ? వ్యక్తిలోని శారీరక మరియు ఆధ్యాత్మిక పరమైన మంచిని వెలికి తీయాలి. అప్పుడే మనం సర్వతోముఖాభివృద్ధి అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. శిశువు చేతులకు, హృదయానికి, శిరస్సుకు శిక్షణ ఇవ్వాలని అంటారు గాంధీ గారు. అంటే 3 హెచ్స్ పైన ఫోకస్ చేశారు. అంటే ఇన్స్టెడ్ ఆఫ్ 3 R's 3 H's పైన ఫోకస్ చేశారు. 3 హెచ్స్ అంటే ఏంటిది? Hand, heart, head. Hand, heart, head, ఈ మూడింటి పైన ఫోకస్ చేశారు. Pestalozzi and John Dewey మరియు ఠాగూర్, ఈ ముగ్గురు సిద్ధాంతాల్ని గాంధీ గారు ఫాలో అయ్యేవారు. అంతేకాకుండా పౌరసత్వ శిక్షణ, సరైన పౌరులను తయారు చేయాలి. ఈ విద్య అనేది ఎలా ఉండాలి అంటే సరైన పౌరులను తయారు చేసే విధంగా ఉండాలి, వారి సమస్యలు మరియు బాధ్యతలను తెలుసుకునే విధంగా ఉండాలి. అలాంటి విద్య అనేది, విద్యాతత్వం అనేది మన లోపల ఉండాలి అని చెప్పారు. గాంధీ గారు సిలబస్ గురించి ఏం చెప్పారంటే, సిలబస్ అనేది మన మాతృభాషలో బోధించాలి. అంటే పాఠ్యాంశాలన్నీ ఆ సిలబస్ అనేది ఎలా ఉండాలి? మన మాతృభాషలోనే ఉండాలి. అంటే సంస్కృతిని ప్రతిబింబించేలా, మన నాగరికతని, సాంప్రదాయ పరిజ్ఞానాన్ని అలవడేలా ఉండాలి. అంటే మాతృభాషను బోధించడం వల్ల ఏమవుతుంది అంటే మన సంస్కృతి కానీ, మన యొక్క నాగరికత కానీ, మన సాంప్రదాయాలు కానీ చాలా ఈజీగా నేర్చుకుంటాడు. అంటే ఆ పరిజ్ఞానం అనేది తొందరగా అలవడుతుంది అబ్బాయికి, విద్యార్థికి. సామాజిక శాస్త్రం. సామాజిక శాస్త్రం ఏం చెప్పాలి అంటే వివిధ కాలాల్లో జరిగిన విషయాలు, సంస్కృతి అభివృద్ధి, ప్రభుత్వ విధానాలు, సాంస్కృతిక భౌతిక పరిసరాల గురించి చెప్పేది సామాజిక శాస్త్రం. సో ఈ సామాజిక శాస్త్రం కూడా విద్యార్థికి బోధించాలి అని చెప్పారు. అంతేకాకుండా ఇతర పాఠ్యాంశాలు, అందులో సంగీతం మరియు నృత్యం, ఇవి రెండు ఏంటి? చాలా ఎంటర్టైన్మెంట్. సంగీతం మరియు నృత్యం ఏం చేస్తాయి అంటే ఎంటర్టైన్మెంట్ ఇస్తాయి. అంటే పిల్లల్లో చాలా ఆసక్తిని, అంటే ఆసక్తిని పెంపొందించాలంటే ఏం చేయాలి? సంగీతం మరియు నృత్యంని ఆ పాఠ్యాంశంలో ఒక భాగంగా నేర్పాలి. అంతేకాకుండా zoology, physiology, chemistry, health science, agriculture, spinning, carpentry, cardboard, metal works, leather works, ఇవన్నీ విద్యకు కేంద్రంగా ఉండాలి. అంటే దీని ద్వారా వృత్తి విద్య ఏంటి, వృత్తి విద్య అనేది పిల్లవాడు నేర్చుకునే విధంగా ఉండాలి. సో బోధనా పద్ధతులు, గాంధీ గారు చెప్పిన బోధనా పద్ధతులు ఏంటంటే వృత్తి విద్య ద్వారా విద్య అంటే ఉత్పాదక పని, సైన్స్, గణితం మరియు భాషలను సమన్వయంతో బోధించాలి. అంటే పిల్లవాడు వృత్తి విద్యతో పాటు సైన్స్, గణితం మరియు భాషలను కూడా కలిపి, సమన్వయం అంటే ఏంటి ఇక్కడ, అవన్నీ కలిపి బోధించాలి. ఆ విధంగా మన బోధనా పద్ధతి ఉండాలి. పని ద్వారా విద్య అంటే కృత్యాల ద్వారా, అంటే ఎక్సర్సైజెస్ ఎలా ఉండాలి, ఎక్సర్సైజెస్ కానీ అతనికి చెప్తున్న ఎక్స్పీరియన్సెస్ కానీ అనుభవాలు కానీ ఎలా ఉండాలి అంటే చేతి పనులు మరియు ఆటలు. అంటే అతడు కొన్ని పనుల్ని కల్పించి ఒక ఎక్సర్సైజ్ లా వృత్తి అనేది అతనికి చేతి పని ద్వారా అంటే ఒక పనుల్ని కల్పించి అతను నేర్చుకునే విధంగా ఆట బొమ్మల ద్వారా, ఆటల ద్వారా బోధనా మాధ్యమం అనేది కంటిన్యూ చేయాలి. సమన్వయ పద్ధతి. సమన్వయ పద్ధతి గురించి ఏం చెప్పారు ఇక్కడ గాంధీ గారు అంటే వృత్తితో పరస్పర సంబంధం ఉండాలి. మనం చెప్పే పాఠ్యాంశాలు ఏవైతే ఉన్నాయో, బోధనా పద్ధతులు ఏవైతే ఉన్నాయో అంటే వృత్తితో పరస్పర సంబంధం లేదా సహసంబంధం కలిగి ఉండాలి. అంటే దాని మనం చెప్పే పాఠ్యాంశానికి అతను నేర్చుకునే అంటే వృత్తికి ఎలాంటి సంబంధం లేకపోతే ఆ బోధన అనేది యూజ్లెస్ అవుతుంది. అందుకోసమే వృత్తితో పరస్పర సంబంధం కలిగి ఉండాలి. ముక్కలు ముక్కలుగా చెప్పకూడదు.
విద్యార్థికి ముక్కలు ముక్కలుగా కాకుండా అన్ని కలిపి ఇంటిగ్రేటెడ్ గా చెప్పాలి. అప్పుడే ఆ విద్యార్థి చాలా ఈజీగా నేర్చుకోగలుగుతాడు. ఉద్యమ పద్ధతి. ఉద్యమ పద్ధతి అంటే ఏంటిది అంటే ఈ పద్ధతి ద్వారా ఉపయుక్తమైన కొన్ని ఉద్యమాలు, అంటే ఉద్యమాలు అంటే ఏంటి ఇక్కడ మూమెంట్స్, ఆ విద్యార్థులు స్వయంగా నేర్చుకునేటట్టు ఇవ్వాలి. ఉప్పు తయారు చేయడం కానీ, బావి తవ్వడం కానీ, మోడల్ పార్లమెంట్ నిర్వహించడం కానీ, ఇవన్నీ ఎక్సర్సైజెస్, ఎగ్జాంపుల్స్. అంటే ఉద్యమ పద్ధతి అతని కదలికలు, అతను పనిచేసేలా, నేర్చుకునేలా, అతను ఇన్వాల్వ్ అయ్యేలా ఉండాలి. అలాంటి వాటిని ఉద్యమ పద్ధతి అంటారు. మెథడ్స్ ఏ ఫాలో అవ్వాలన్నారంటే ఇక్కడ ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నించడం, ఈ విధంగా వీటితోటి బోధనా పద్ధతులు కంటిన్యూ చేయాలి. సో ఉపాధ్యాయుని యొక్క లక్షణం, గాంధీజీ గారు ఉపాధ్యాయుని గురించి ఏం చెప్పారు అంటే తన వృత్తికి అంకితమై, రైట్, తన వృత్తికి అంకితమైన ఉపాధ్యాయులే ఈ జాతికి అవసరం అని చెప్పారు. అంతేకాకుండా వేలాది మంది నిరక్షరాస్యులకు అక్షర భిక్ష పెట్టగల, ఇక్కడ అక్షర భిక్ష పెట్టగల ఆత్మస్థైర్యం ఉన్న వారే నిజమైన ఉపాధ్యాయులు కాగలరు అని చెప్పారు. అంతేకాకుండా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి జ్ఞానం, నైపుణ్యం, ఉత్సాహం, దేశభక్తి, మంచి శీలం అంటే మంచి క్యారెక్టర్, ఆధ్యాత్మిక శిక్షణ ఇవన్నీ ఉండాలి. ఆదర్శాలైన సత్యం, అహింసను పాటించాలి. అంటే విద్యార్థులలో అభివృద్ధి చేయాల్సిన సుగుణాలు, అంటే విద్యార్థిని మనం ఏ విధంగా చూడాలనుకుంటున్నామో ఆ క్వాలిటీస్ అన్ని తనలో ఉండాలి. అప్పుడే ఉపాధ్యాయుడు ఎఫెక్టివ్ గా బోధించగలడు. ఈ విధమైన క్వాలిటీస్ అన్ని ఉపాధ్యాయులు కలిగి ఉండాలి అని చెప్పేసి ఎవరు చెప్పారు? గాంధీ గారు చెప్పారు. క్రమశిక్షణ. సో క్రమశిక్షణ గురించి ఏం చెప్పారు అంటే క్రమశిక్షణకు అలవాటు పడిన వ్యక్తి సమాజానికి పెద్ద వరం అవుతాడు. అంటే పిల్లవాడిలో, విద్యార్థిలో క్రమశిక్షణ అనేది ఉండాలి. అప్పుడే ఈ సమాజం, అతడితో పాటు సమాజం కూడా మారుతుంది. అతడి వల్ల సమాజానికి ఎలాంటి నష్టం చేయకూడదు. సో క్రమశిక్షణ అనేది ఏంటిది? తన గురించి ఆలోచించి తనను తాను తీర్చిదిద్దుకునే ప్రక్రియ. క్రమశిక్షణ అంటే ఏంటిది ఇక్కడ? తనను తాను తీర్చిదిద్దుకునే ప్రక్రియనే క్రమశిక్షణ అంటారు. క్రమశిక్షణతో కూడిన విద్య ద్వారా ఆదర్శ పౌరులను తయారు చేయాలన్న గాంధీ ఆకాంక్ష. అంటే క్రమశిక్షణతో ఏమవుతుంది? విద్యార్థి అనేవాడు ఆదర్శ పౌరునిగా తయారవుతాడు. అదే గాంధీ గారి ఆశయం. అంతేకాకుండా బేసిక్ విద్యా విధానం. బేసిక్ విద్యా విధానం 1930లో సో వార్దాలో జరిగిన All India National Education Conference లో అక్టోబర్ 22 మరియు 23లో వార్దాలో జరిగింది. ఈ రోజులలో All India National Education Conference 1937 October 22, 23 తేదీలలో వార్దాలో జరిగింది. అక్కడ ఇది ప్రాతిపాదిక విద్యా విధానం లేదా వార్దా విద్యా విధానం, నై తాలీం, ఇవన్నీ మూడు పేర్లు కూడా దీనివే సంబంధించినవే. వార్దా విద్యా విధానం అన్నా, నై తాలీం అన్నా, ప్రాతిపాదిక విద్యా విధానం అన్నా ఇవన్నీ బేసిక్ విద్యా విధానాలకు సమానార్థాలు. అంతేకాకుండా ఇది ఎంత గాంధీ గారి 4 దశాబ్దాల అనుభవం. దీని గురించి హరిజన పత్రికలో, అంటే గాంధీ గారు హరిజన పత్రికలో తన ఆర్టికల్స్ ని ప్రచురించేవారు. సో ఈ విద్యా విధానం భారతదేశం అంతటా అమలు పరచాలని చెప్పేసి హరిజన పత్రిక ద్వారా అందరికీ ఇన్ఫర్మేషన్ అందేలా ఆర్టికల్స్ రాసేవారు. అంతేకాకుండా బేసిక్ విద్యా విధానం యొక్క సూత్రాలు ఏంటి అంటే ఉచిత నిర్బంధ విద్య, 6 నుంచి 14 సంవత్సరాల విద్యార్థులు కంపల్సరీ పాఠశాలలో ఉండాలి. ప్రాథమిక మరియు ద్వితీయ, ద్వితీయ అంటే ఏంటి ఇక్కడ మాధ్యమిక.
మాధ్యమిక విద్య కోసం ప్రణాళికను రచించారు, ప్రాథమిక మరియు మాధ్యమిక విద్య కోసం. సో ప్రాథమిక అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక విద్య అనేది ఆవశ్యకత చాలా అవసరం. అప్పుడే ప్రజాస్వామ్యం యొక్క ప్రాథమిక విజయం జరుగుతుంది. అంటే ప్రాథమిక ఎడ్యుకేషన్ అనేది పిల్లవాడు నేర్చుకుంటే ప్రజాస్వామ్యం అనేది విజయవంతం అవుతుంది. సో మాతృభాష బోధనా ఉద్యమం మనం ఇప్పుడే డిస్కస్ చేశాము. బోధనా పద్ధతుల్లో మాతృభాషను కంపల్సరీ ఫాలో కావాలి. లేకపోతే ఏమవుతుంది, ఇతర భాషల్లో బోధించినట్లయితే విద్యార్థుల మనస్సులను అలసట కలుగజేసి వారి ఆలోచనలకు ఆటంకం కలిగిస్తాయి. అంటే వేరే భాషలు బోధించినట్టయితే ఏమవుతుంది అంటే విద్యార్థి కాన్సన్ట్రేషన్ తోటి వినడు. దాంతో పాటు వారి మనసులకు అంటే చాలా తొందరగా టైర్డ్ అయిపోతారు, వాళ్ళ ఆలోచనలకు ఆటంకం కలుగుతుంది అని నమ్మేవారు. వృత్తి కేంద్రీకృత విద్య. ఇప్పుడు ఇందులో ఏం చెప్పారు మెయిన్ గా అంటే వృత్తి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఉత్పాదక పని లేదా ఏదైనా ఒక వృత్తి విద్యను కేంద్రంగా చేసుకుని బోధించాలి. అప్పుడే విద్యార్థి ఏమవుతుంది, ఒక వృత్తిని నేర్చుకుని ఆర్థికంగా ఎదగగలడు. లేకపోతే ఏమవుతుంది, మళ్ళీ ఎడ్యుకేషన్ ఉన్నా కానీ ఏ వృత్తి నేర్చుకోకపోతే పిల్లవాడు ముందుకు సాగలేడు, ఆర్థిక సౌలభ్యాన్ని పొందలేడు అని నమ్మేవారు. స్వయం పోషకత్వం అంటే వృత్తి విద్య వల్ల ఏమవుతుంది, అతడు సంపాదిస్తూ అభ్యసించు. ఆయన చెప్పిన కొటేషన్ ఏంటి అంటే సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసిస్తూ సంపాదించు. దీనివల్ల వృత్తి విద్యలో రాణించగలరు, అంతేకాకుండా వారు సంపాదించగలరు. అప్పుడు భారతదేశం అంటే స్వాతంత్రం రాకముందు చాలా సమస్యలు ఉండేవి. అందులో మెయిన్లీ ఆహార సమస్య ఉండేది. అంతేకాకుండా వీళ్ళు అంటే ఉపాధ్యాయులకు లేదా పాఠశాలకి మెయింటెనెన్స్ ఖర్చులైనా ఉపాధ్యాయులకు జీతాలైనా సో ఎలా వస్తాయి అంటే వీరు వృత్తి విద్య ద్వారా చేసిన వృత్తి ద్వారా సరుకులను అమ్మితే లాభాన్ని పొందుతారు. ఆ లాభాన్ని ఏం చేయాలి, పాఠశాల మరియు ఉపాధ్యాయుల ఖర్చులకు యూజ్ చేయాలి. అంటే పిల్లవాడు 6 నుంచి 14 సంవత్సరాల వరకు అంటే 8 సంవత్సరాల్లో వృత్తి విద్యను నేర్చుకుని ఆ వృత్తి విద్యలో ఆ వృత్తి ద్వారా ఏ సరుకులు అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారో దాన్ని అమ్మి ఆ లాభం ద్వారా పాఠశాల మరియు ఉపాధ్యాయుల ఖర్చులను మెయింటెనెన్స్ కి వాడాలి అని నమ్మేవారు. అంతేకాకుండా ఆదర్శ పౌరసత్వం అంటే విద్యార్థి ఒక ఆదర్శ పౌరునిగా మంచి పౌరులను, ఉత్పాదక సామర్థ్యం గల పౌరులను తయారు చేయాలి. ఏది బేసిక్ ఎడ్యుకేషన్ విధానం అనేది ఎలా ఉండాలి అని చెప్పారు, ఆదర్శ పౌరులను తయారు చేసే విధంగా ఉండాలి. ఈ విద్యా విధానం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే మహిళా విద్య, స్వేచ్ఛ, బానిసత్వం నుంచి, స్వేచ్ఛ బానిసత్వం అంటే బానిసత్వం నుంచి వాళ్ళకి విముక్తినివ్వాలి. ఎవరికి? ఆడవాళ్ళకి. స్త్రీ విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అని నమ్మేవారు మహాత్మా గాంధీ. సో వారికి స్వేచ్ఛ అనేది అవసరం. అంతేకాకుండా ఏమని చెప్పారు అంటే ఒక పురుషుడు చదువుకుంటే ఒక వ్యక్తి విద్యావంతుడని, అదే ఒక స్త్రీ చదువుకుంటే కుటుంబం మొత్తం చదువుకున్నట్లేనని గాంధీజీ చెప్పారు. అంటే ఒక పురుషుడు ఇంట్లోని ఒక పురుషుడు చదువుకుంటే ఏమవుతుంది, అతడు ఒక్కడే చదువుకున్నవాడు అవుతాడు. ఎందుకంటే పొద్దుంతా బయటికి వెళ్ళి వర్క్ చేస్తాడు, కానీ ఫ్యామిలీ పైన ఫోకస్ చేయలేరు, లేదా పాఠ్యాంశాలు చెప్పడానికి కూడా అవకాశం ఉండదు. బట్ ఒక స్త్రీ చదువుకుంటే మాత్రం వాళ్ళ పిల్లల్ని చదివించి తన కుటుంబాన్ని మొత్తం ఎడ్యుకేటెడ్ గా తయారు చేస్తుంది. అందువల్ల గాంధీ గారు చెప్పిన మాట ఏంటి అంటే ఒక పురుషుడు చదువుకుంటే ఒక వ్యక్తి విద్యావంతుడు అంటాం, కానీ ఒక స్త్రీ చదువుకుంటే మాత్రం కుటుంబం మొత్తం చదువుకున్నట్లేనని గాంధీ గారు చెప్పారు.